శ్రావణ మాసం సందర్భంగా ప్రతి రెండు లక్షల కొనుగోలు చేబ్రోలు పవన్ కళ్యాణ్ గారి ఇంటి దగ్గర ఉన్నాము గౌరవ ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే గారు రేపు శ్రావణ మాసం ఆఖరి శుక్రవారం సందర్భంగా పిఠాపురం పురోహుతిగా అమ్మవారి సమక్షంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలు జరుగుతున్నాయి దీనిలో భాగంగా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ ఇంటి దగ్గర గత రెండు రోజుల నుంచి కూడా ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలందరికీ సుమారు పన్నెండు వేల మందికి ఇక్కడ చీర అదే విధంగా పసుపు కుంకుమ సారి అనేది ఇక్కడ వచ్చిన ప్రతి మహిళకు అందాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు తన సొంత ఖర్చులతో ఏర్పాట్లు చేస్తున్నారు దీనిని ఇక్కడ చేప్రోలు ఎవరైతే ఉన్నారో ఓడూరు నాగేశ్వరరావు గారు చేప్రోలు ఆ మన పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి వీరాభిమాని అదే విధంగా జనసేన నాయకులు అయినటువంటి ఓడూరు నాగేశ్వరరావు గారి సమక్షంలో ఏర్పాట్లు జరుగుతున్నాయి ఇక్కడ జనసేన నాయకులు కూడా అదే విధంగా జనసేన ఇన్ఛార్జ్ అయినటువంటి మర్రెడ్డి శ్రీనివాస్ గారు కూడా పాల్గొనడం జరిగింది దీనిలో భాగంగా ఇక్కడ మీకు గమనిస్తారు కనుక ఇక్కడ కిట్ల పంపిణీ రేపు జరగబోయే కిట్ల పంపిణీకి సంబంధించి అన్ని కూడా సిద్ధంగా ఉన్నాయి సుమారు పన్నెండు వేల పైచీలకు కిట్లు సిద్ధం చేశారు దీనిలో భాగంగా మన ఇందాక పాతగయ్య పిఠాపురం పురుహుతిగా అమ్మవారు దేవాలయం దగ్గరికి వెళ్ళినాం అక్కడ భారీ ఎత్తున మహిళలు చాలా క్రమ పద్ధతిలో లైన్ లో టోకెన్లు తీసుకోవడం అనేది జరుగుతుంది టోకెన్లు కూడా సిస్టమేటిక్ గా ఒక టైమ్ టైం స్లాట్ ప్రకారం అరేంజ్ చేశారు అది ఇందాక మనం చూపించడం అయితే జరిగింది దీనిలో భాగంగా చేప్రోళ్ళు పవన్ కళ్యాణ్ గారి నివాసం దగ్గర రావడం జరిగింది మీరు గమనిస్తే గనక ఇక్కడ కిట్లు పంపిణీ చూడొచ్చు జనసేన ఏదైతే ఉందో పిఠాపురం ఆడబడుచులకి శ్రీ పవన్ కళ్యాణ్ గారి పసుపు కుంకుమ కానుక అని చెప్పి ఒక బ్యాగ్ ఆ బ్యాగ్ కూడా ఆమె పర్యావరణ ఆయనకు హాని కలిగించకుండా ఉండేలాగా క్లాత్ బ్యాగ్ కూడా డిజైన్ చేశారు పవన్ కళ్యాణ్ గారు తెలిసింది అందరికీ కూడా పర్యావరణం అంటే ఆయనకి ప్రకృతి అన్న ఎనలేని ప్రేమ దానిలో భాగంగానే ఆయన ఇంటి దగ్గర కూడా గత నెల రోజుల నుంచి ఇక్కడ ఒక ఆదర్శంగా అందరికి నిలబడాలనే ఉద్దేశంతో వచ్చిన ప్రతి ఒక్కరికి కనబడే విధంగా ఒక మట్టి వినాయకుని కూడా ఇక్కడ నెలకొల్పడం జరిగింది దీనిలో భాగంగానే ఆయన ప్రతిదీ కూడా చాలా చాలా భావితరాలకు ఉపయోగపడే విధంగా ఆయన అడుగులు వేస్తున్నారని చెప్పొచ్చు దీనిలో భాగంగా ఇక్కడ మీరు గమనిస్తే ఒక క్యారీ బ్యాగ్ అనేది కూడా చేతి సంచిని ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ పిఠాపురం ఆడపడుచులకి పవన్ కళ్యాణ్ గారి పసుపు కుంకుమ కానిక అని చెప్పి పవన్ కళ్యాణ్ గారి ఫోటోతో ఇవ్వడం జరుగుతుంది దీనిలో గమనిస్తే మీకు చీరలు చాలా అంటే ఈ చీరలు ప్రతి ఆడపడుచుకి కూడా పవన్ కళ్యాణ్ గారు కానిక ఇవ్వాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేశారు మీరు గమనిస్తే పవన్ కళ్యాణ్ గారు జాలి దయా విషయంలో ఆయన తర్వాత ఎవరైనా అయితే ఆడపడుచులకి తన నా ఆరపడుచులకి నా తరఫున పిఠాపురం నియోజకవర్గం తరఫున నేను ఇవ్వాలనే ఉద్దేశంతో ఆయన సొంత ఖర్చులతో ఒక చీరని ఆయన బహుకరించడం జరుగుతుంది అదేవిధంగా పసుపు కుంకుమ ఇక్కడ మీకు పసుపు కుంకుమ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది ఇది పవన్ కళ్యాణ్ గారు జనసేనకి సంబంధించి ఇందులో ఈ క్యారీ బ్యాగ్లు ఈ చీర అదేవిధంగా పసుపు కుంకుమ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది ప్రతి ప్రతి ఒక్కరూ కూడా మనకి ఇక్కడ గమనిస్తే ప్రతి ఒక్కరూ చాలా చాలా ఆనందంగా ఉన్నారు పిఠాపుర నియోజకవర్గంలో రేపు మా పుట్టింటి తరపు నుంచి పుట్టింటి తరపు నుంచి మేము వరలక్ష్మి వ్రతం సందర్భంగా శ్రావణ మాసం సందర్భంగా మా ఎమ్మెల్యే గారు మా నాయకుడు ఎవరైతే ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు చేతుల మీదుగా మేము ఒక బహుమతి అదే చీర ఎందుకంటే ఆడపడుచులకి చేర అనేది సారి ఎంతో ఆనందంగా వాళ్ళు ఫీల్ అవుతుంటారు వాళ్ళ పుట్టింటికి వచ్చినప్పుడు పుట్టింటి వారు చీర పెట్టి పసుపు కుంకుమ పెట్టి పంపిస్తూ దానిలో భాగంగానే పవన్ కళ్యాణ్ గారు నా పుట్టింటికి సంబంధించి నా అందరికీ కూడా నా తరపు నుంచి సారివ్వాలనే ఉద్దేశంతో ఈ ఏర్పాట్లు చేయడం జరిగింది ఈ ఏర్పాట్లు ఇక్కడ చేప్రోలు ఎవరైతే నాయకులు ఉన్నారో మన ఆ నాయకులు సంబంధించి మన ప్రతి ఒక్కరు కూడా దగ్గరుండి గమనిస్తున్నారు అలాగే జనసేన ఇన్ఛార్జ్ శ్రీనివాస్ గారు మనకి ఓడూరు నాగేశ్వరరావు గారు ఉన్నారు ఇక్కడ ఊరు నాగేశ్వరరావు గారు అడిగి తెలుసుకుందాం ఏంటి మొత్తం రూమ్ అంతా కూడా చీరలతో సారితో నింపేశారు ఏంటి సార్ అంటే శ్యావన శుక్రవారం లాస్ట్ వారం పవన్ కళ్యాణ్ గారు ఉద్దేశం ఏంటంటే మనం లాస్ట్ వారం ఎప్పుడు కూడా అంటే పిఠాపురాన్ని వేరే వాళ్ళు కూడా జాకెట్ ముక్కలు అవి ఇచ్చివారండి సార్ ఏంటంటే మనం చీరలో ప్రతి ఒక్కరికి కూడా తాడుపున మన చెల్లెళ్ళకి చెల్లెళ్ళకైతే అక్కలకైతే ప్రతి ఒక్కళ్ళకి అందియాలన్న ఇదితోటే మనం పన్నెండు వేల చీరలు సారా ఇవ్వడం జరుగుతుందండి ఆ చీరలు కూడా చాలా బాగున్నాయండి అందరికి చాలా బాగున్నాయి ఇప్పుడు మనం ప్యాకింగ్ చేసిన వాళ్ళకి అయితేనే అందరికి కూడా చాలా బాగున్నాయి అంటున్నారు ప్రతి ఒక్కళ్ళని అయితే చాలా మంది మేము అక్కడ టెంపుల్ దగ్గరికి వెళ్ళామండి మహిళలు లైన్ లో చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు మా పుట్టింటి తరపు నుంచి మీ సారి తీసుకోవడానికి చాలా ఆనందపడుతూ వాళ్ళు తెలియజేస్తారు ఎలా అనిపిస్తుంది సార్ మీకు మాకు చాలా సంతోషంగా ఇది చాలా ఆనందంగా చెప్పండి పవన్ కళ్యాణ్ గారు నియోజకవర్గంలో గెలిచినప్పటి నుంచి కూడా ఆయన తీసుకునే ప్రతి అడుగు భావి తరాలకు ఉపయోగపడే విధంగా అదేవిధంగా పర్యావరణ హితంగా కూడా ఆయన చాలా చాలా అద్భుతంగా ఆలోచిస్తున్నారు దీనిలో భాగంగా మీ ఇంటి దగ్గర అదే పవన్ కళ్యాణ్ గారి ఇంటి దగ్గర ఏర్పాటు చేసినటువంటి ఈ వినాయకుడు మట్టి వినాయకుడిని నెలకొల్పడం నెల రోజుల క్రింద వచ్చిన ప్రతి ఒక్కరికి కోసం ఏర్పాటు చేయడం జరిగింది ఎలా అనిపిస్తుంది సార్ అంటే సార్ ఏం చేసినా సరే కానీ ఒక వంద సంవత్సరాలు పోతారండి వెనక్కి వెళ్ళిన తర్వాత అప్పుడు మనం ఆ రోజుల్లో ప్రతి ఒక్కరు ఏం చేసేవారు ఎలా చేసేవారు వంద సంవత్సరాలు నూట పది సంవత్సరాలు ఎలా బ్రతకగలిగారు ఆ విధానం అంతా మనం ఇప్పుడు తీసి రావాలన్న సార్ ఉద్దేశం అది ఒకటే అండి సార్ చెప్పండి ఎలా అనిపిస్తుంది మన జనసేన కార్యకర్తలు నాయకులు అభిమానులు సోదరి సోదరి మనులకి అందరికీ కూడా చాలా హ్యాపీనెస్ ప్రతి సేవ సూత్రానికి ప్రతి పార్టీ వాళ్ళు మన నాయకుడు ఎవరికి చెప్పకుండా ఆయన దృష్టిలో పెట్టుకుని ఒకే లాస్ట్ ఫైనల్ శ్రావణ శుక్రవారానికి మన పవన్ కళ్యాణ్ గారు భారీ ఎత్తున మంచి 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 వెరైటీ సేవలు తీసుకొచ్చి ఆయన రేపు శ్రావణ శుక్రవారానికి మన ఆడ పుట్టిన అందరికీ చాలా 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 హృదయ అభిమానంతో ఆయన ఇస్తున్నారండి దానికి ఏంటంటే మన డాక్టర్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా చాలా హ్యాపీగా ఉంది సార్ భక్తులకి నాయకులకి కార్యకర్తలకి వేరు మండలేకి అందరికి కూడా చాలా చాలా విధంగా సార్ చాలా చాలా మన నాయకుడు అనుకోకుండా చాలా చాలా చెప్పకుండా చేస్తున్నారు సార్ అదే మనకు కావాల్సిన లక్ష్యం చాలు పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా సరే అది వంద సంవత్సరాల చరిత్ర బ్రతికే విధంగా ఆయన తీసుకునే ప్రతి అడుగు ఉంటుంది ఆయన ఆలోచన విధానం అలాంటిది అని చెప్పి కూడా తెలియజేస్తున్నారు రేపు చీరల పంపిణీకి అద్భుతమైన చీరలు పవన్ కళ్యాణ్ గారి ఆలోచనకు అనుగుణంగా ఆయన ఆయన సొంతంగా నిర్ణయం తీసుకుని చీరలు పంచిపెడితే బాగుంటుంది ప్రతి ఆడది జాకిటలు పంచిపెట్టడం జరుగుతుంది ఈ ఏడాది జాకెట్ మొక్క చీర చీర పసుపు కుంకుమ పంచిపెడతారని ఆయన సొంత నిర్ణయంతో ఆయన సొంత ఖర్చుతోనే ఈ ఏర్పాట్లు చేయడం జరిగింది దీనిలో మేము కూడా భాగమవుతున్నందుకు చాలా సంతోషంగా ఉందని చెప్పి తమ సంతోషాన్ని అయితే తెలియజేస్తున్నారు కెమెరామెన్ అశోక్ తో శ్రీనివాస్ సుమన్ టీవీ